వందే శంభుమమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ఓంకారమంత్రసంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః. నమస్తే దేవదేవేశ నమస్తే పరమేశ్వర నమస్తే వృషభారూఢ నకారాయ నమో నమః. మహాదేవం మహాత్మానం మహాపాతకనాశనం మహాపాపహరం వందే మకారాయ నమో నమః. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూన్ నెల. ఈ జూన్ నెలలో ఆరో తారీఖు రోజున కర్కాటకంలో ఉన్నటువంటి కుజుడు సింహంలోకి వచ్చాడు. ఇప్పుడు మనం సింహరాశిని గురించి చెప్పుకుంటున్నాం. ఈ సింహరాశిలో ఒకటవ స్థానంలో కుజుడు వచ్చాడు. ఈ కుజుడు వల్ల వచ్చేది ఏంది? ద్వా గోచారంలో ద్వాదశాష్టమ జన్మస్థం శని అంగారకో గురుహు కుర్వంతి ప్రాణ సందేహం స్థానచలనం ధనక్షయం. మరి బతికేది ఎట్లా? వచ్చే ఆదాయం రావట్లే, చేసే వృత్తి సరిగా లేదు, ఆదాయం లేదు, మరి ఖర్చు ఎక్కువ ఉంది. అందులో ఈ కుజుడు ఒక్కడిని గురించే చెబుతూ ఉన్నా, ఇంకా కొన్ని గ్రహాలు ఉన్నాయి, అది మాస ఫలాల్లో పక్ష ఫలాల్లో వస్తుంది. ఈ కుజుడు వల్ల పూర్తిగా సమస్య. ఈ కుజుడు చాలా ఇబ్బంది పెడతాడు ఈ సింహరాశికి. సింహరాశిలో ఉన్నటువంటి కుజుడు సెప్టెంబర్ ఇరవై ఎనిమిది వరకు, అంటే సుమారు మూడు నెలల పాటు ఈ కుజుడు ఈ సింహరాశిలోనే ఉంటాడు. ఈ సింహరాశిలో ఉన్నటువంటి కుజుడు కా వల్ల మీకు జరగబోయే మంచి మాత్రం ఆగుతుంది, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. అది ఇంకోసారి చెప్పుకుందాం. కొన్ని గ్రహాలు బాగున్నాయి, దానివల్ల నీకు చాలా మంచి జరిగేది ఉంది. దాని నుంచి నువ్వు బయటపడాలి అంటే ముందు డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోవాలి. ఈ జన్మల్లో ఉన్నటువంటి కుజుడు ఏం జరుగుతుందో తెలియదు. పిల్లవాడు ఉన్నాడండి, ఒక మంచం మీద ఉన్నాడు, వాడు పాకాడుకుంటూ వస్తున్నాడు, మనం ఎవరం లేము. గబగబా వచ్చేస్తా ఏమవుతాడు? ఆ మంచం నుంచి కింద పడతాడు. అంటే వాడి కింద జన్మం అనేది అర్థమేంటి? పుట్టిన టైము నాలుగు, పుట్టిన దాని కింద లెక్క. ఈ కుజుడు పుట్టిన పిల్లవాడు చేసే పనులు చేస్తాడు. ఇప్పుడు కావాలని మంచం మీద నుంచి పడతావా? పడవు. లేవబోతూ పడతావు. ఏ కాలో చేయరిగిందనుకో, అప్పుడే అప్పుడేంటి పరిస్థితి? నువ్వు పడాలని మాత్రం పడలే, లేవబోతూ అమ్మ కాలు కింద పెట్టేవాడికల్లా జరుగుతుంది పడ్డావు, ఏ కాలో చేయరిగింది. జన్మం అంటే ఏంటి? పుట్టిన టైం. జన్మ శని, జన్మ కుజుడు పడ్డాడు. అటువంటి సమస్యలు రావడానికి వీలు ఏమి నడుస్తూ నడుస్తూ ఉంటాం. నున్నటి నేల ఇవాళ పాలిష్ రాళ్ళు జర్రం దారి కింద పడ్డాం అనుకో, అంటే జరుగుతుందా జరగదా అనేది పక్కన పెడదాం మనం. సమస్యని వచ్చేటువంటి సమస్యలు రావటానికి ఈ జన్మంలో కుజుడు వల్ల ఇట్లాంటి సమస్యలు రావడానికి అవకాశం ఉంది. కాబట్టి ఏం చేయాలి? మన్ని కర్ర తీసుకొని ఒక పచ్చడి బండ తీసుకొని కొట్టడానికి వచ్చాడండి. మన చేతిలో ఆయుధం లేదు. అయ్యా నన్ను కొట్టబాగా దండం పెడితే దెబ్బ అవుతుంది, తిట్టిపోతాడు వాడు. కాబట్టి అటువంటి సమస్యల నుంచి మనం బయటపడాలి అనుకుంటే ముందు కుజదోషం పోవాలి. రెండు, మీ జాతకరీత్యంలో కుజుడు ఎట్టా ఉన్నాడో చూసుకోవాలి. జన్మలగ్న రీత్యా డెబ్బై ఐదు వంతులు జరుగుతుంది, గోచార రీత్యా ఇరవై ఐదు వంతులు జరుగుతుంది. ఈ రెండు రకాలుగా చూసుకున్నప్పుడు జన్మలగ్న రీత్యా మీకు బాగుండట్లయితే ఇది ఏం చేయదు, ఆపుతాడు. ఎందుకంటే మనల్ని కొట్టడానికి వాడు వస్తే పది మంది వెనకాల ఉన్నప్పుడు ఏమవుతుంది? వాడు అడుగుడు ముందుకి. అట్లాంటి పరిస్థితి నుంచి తప్పించుకోవాలా? జన్మలగ్న రీత్యా కుజుడు బాగున్నాడా లేడా ఇది తెలుసుకొని డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూసుకొని మీరు సమస్య లేకుండా బయటపడాలి. కాబట్టి ఇప్పుడు ఏమవుతుందంటే ప్రతిసారి మారే గ్రహాలను, ఇంతకుముందు శనిని గురించి చెప్పుకున్నాం, తర్వాత రాహుని గురించి చెప్పుకున్నాం, గురువుని గురించి చెప్పుకున్నాం, ఇప్పుడు కుజుడిని గురించి చెప్పుకుంటున్నాం. ఇవన్నీ కూడా సమస్యల నుంచి బయటపడటానికి చాలా జాగ్రత్త పడాల్సిన అవసరం ఉంది. మన ఇంట్లో వాళ్ళే మనకి ఏదో ఒకటి చేస్తారు. మన ఇంట్లో వాళ్ళే, పాకిస్తాన్ వాళ్ళు బయట వాళ్ళేం కాదు, అన్నదమ్ములే. ఏదో మా దాని మా తండ్రి కొడుకులు ఉన్నారండి, తండ్రి దగ్గరికి వెళ్ళారు. నాన్న అందరం కలిసి ఉంటే ఇబ్బందిగా ఉంటుందిలే, కాస్త తల దారి ఉంటే గొడవ ఉండదు, మనం విడబడదామన్నాం. అట్లాగే చైనా విడబడది, మరి నేపాల్ విడబడది, అట్లాగే పాకిస్తాన్ విడబడది. కానీ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళినా ఒక కుటుంబం అనేది కనుక ఆలోచిస్తే గొడవలు రావు.
ఒక కుటుంబం నుంచి బయటకు వచ్చి అట్ట గొడవలు పెట్టుకుంటున్నారో అట్లాంటి పరిస్థితులు మనకు కూడా వస్తాయి అనేది మాత్రం బాగా గ్రహించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇంత వివరంగా చెప్పాల్సి వస్తుంది. సూర్య భగవానుడు, చంద్రుడు, వీరిద్దరు కూడా ప్రధానమైన గ్రహాలు. సూర్య భగవానుడు కనబడకుండా ఏ రోజు ఉండడు. సూర్య భగవానుడు లేకపోతే మనం ఎందుకు పనికిరాం. జన్మనిచ్చి తల్లి లేకపోతే నువ్వు పుట్టవు. ఏ ఒకడు అడుగుతాడు, అమ్మా నా కోసం కన్నావా, నీ అవసరం కోసం మొగుడు వచ్చాడు, మొగుడుతో ఉన్నావు కన్నావు అని అడుగుతాడు. అది అవసరం కాదు, భగవంతుడు ఆ రకమైన సృష్టి ఇచ్చాడు. నీ అమ్మే కాదు, నువ్వు కూడా అదే చేస్తావు రేపు పొద్దున, నీ కొడుకు కూడా అదే చేస్తాడు. జన్మనిచ్చిన తల్లి ఆ నువ్వు పుట్టేటప్పటికి అసలు బయటపడతావో లేదో నమ్మకం లేదు, నువ్వు బయటపడిన తర్వాత నువ్వు బతుకుంటావో నమ్మకం లేదు. నిన్ను కన్న తల్లి నిన్ను బయటపడేసి చచ్చిపోయిన తల్లులు చాలామంది ఉన్నారు. ఇంత సృష్టి ఆ భగవంతుడు ఇచ్చాడు. అందుకే ఒక సూర్యుండు సమస్త జీవులకు తాను ఒక్కొక్కడై తోచుపోలిక ఏ దేవుడు సర్వకాలము మహాలీలన్ నిజోత్పన్న జన్య కదంబంబుల హృత్సరోరుహములన్ నానా విధానం రూపుడై నానా విధానూన రూపకుడై ఒప్పుచుయుండు అట్టి హరినే ప్రార్థింతు సిద్ధుండనయని. హరి అనగా సర్వాంతర్యామి. ఇక్కడ ఇందుగలడు అందులేడని సందేహముగా వలదు చక్రి సర్వోపగతుండి ఎందెందు వెతక చూచిన అందంజేయగలడు దానవాగ్రణి వింటే అని ప్రహ్లాదుడు మరి హిరణ్యకశిపుడికి చెప్పాడు. మరి దుర్మార్గుడైనటువంటి హిరణ్యకశిపుణ్ణి నారసింహ రూపంతో వచ్చిన విష్ణుమూర్తి ద్వారా కొడుకు భక్తితో ఆయన ప్రత్యక్షమై ప్రహ్లాదుడు తండ్రిని నారసింహ రూపంలో నరుడు సింహంగా ఉండి ఆ హిరణ్యకశిపుణ్ణి అంతం చేశాడు. అటువంటి తండ్రిని మళ్ళీ బతికించమని కోరి జ్ఞానం తెప్పించాడు. అటువంటి జ్ఞానం కలిగిన పురుషులు ఎంతోమంది ఉన్నారు, జ్ఞానం కలిగిన తల్లులు ఎంతోమంది ఉన్నారు. మరి జ్ఞానం గల అందరికీ ఎన్నో కిరణాలు, కోటి సూర్య కిరణం అంటారు.
ప్రపంచం మొత్తానికి ఆ కిరణాలు పడుతున్నాయి, సూర్యకిరణాలు. ఆయన సాక్షాత్ భగవంతుడు, ఆయన ఒక్కడే ఏ మతానికైనా. అటువంటి భగవానుడు కనపడని స్థలం లేదు. బిడ్డని కన్నా అన్ని రకాల జీవరాశులు కూడా బిడ్డని కన్న జీవర కనని జీవరాశి లేదు, అంటూనే ఉంది. చెట్టు ద్వారా, పుప్పొడి ద్వారా, విత్తనం ద్వారా ఎవరు పుట్టించమంటే పుట్టిస్తున్నారు. ఇన్ని జరుగుతూ ఉంటే స్వార్థం, స్వార్థానికి అంతు లేదు. ఏమంటే చెట్టు కొట్టేస్తావే, ఆ చెట్టుకి ఎన్ని పక్షులు గూడు కట్టుకుని బతుకుతున్నాయి. నీ ఒక్క ఇల్లు కొట్టేస్తే నీకు బాధే. ఆ చెట్టు నీడిస్తోంది, ఆ చెట్టు నీకు ప్రాణవాయువు ఇస్తోంది. ఆ పక్క చెట్టు లేకపోతే నువ్వు ఏసీ పెట్టుకున్నా లేదు, గోసీ పెట్టుకున్నా లేదు. ఆ చెట్టు చల్లదనం ఉంటేనే ఎండాకాలం ఇంట్లో ఉంటున్నావు. ఏమన్నా నన్ను ఎందుకు కొడుతున్నావు, నన్ను ఎందుకు నరుగుతున్నావు చెట్టు అడుగుతుందా? ఆ గూడు పెట్టుకున్న పక్షులు ఏం చేస్తున్నాయి? పిల్లల్ని అయితే ఎత్తుకుపోతున్నాయి, పెట్టిన గూడ్లు చీచుకుపోతున్నాయి. అది ఎంత పాపమో తెలుసా? గర్భిణీ స్త్రీని కొడితే పాపం, పిల్లలు పుట్టకుండా చేస్తే పాపం, శిశు హత్య చేస్తే పాపం. ఏమి తెలియని వాడు కూడా అంటారు, ఎందుకే మాకు అన్నావు, కానీ ఆ చెత్త దిబ్బలో పారేశావు. ఏం మాబడి వాళ్ళ పిల్లలు పిల్లల్లో దేవుడో నేర్చే వాళ్ళకి వచ్చుగా, మేము పెంచుకుంటాంగా. ఆ చెత్త కుప్పలో పారేశావు, ఎవరో చూడగా పిల్లాడు చచ్చాడు. ఏం కర్మ పట్టిందమ్మా, ఎందుకు కన్నావమ్మా, సాటుగా కంటున్నావే, తల్లిదండ్రులు తెలియదే, నువ్వు కాలేజీకి పోతున్నావే, గర్భిణీ వచ్చింది ఎవరికి చెప్పవే, చివరికి హాస్పిటల్లో మరి అబార్షన్ చేసుకుంటానికి కుదరకపోతే చివరిదాకా ఉండి కానీ పిల్లలు వదిలేసి వెళ్ళిపోయినావే. ఆ హాస్పిటల్లో పెంచి మరి అనాథాశ్రమానికి చేర్చారే, ఇది ఎంత పాపం అండి. మరి నేను చెప్పేది ఒకటే మాట, ఎవరినైనా కనాలి అంటే దాని ధర్మం ఉంది, ధర్మం ప్రకారం చేయండి. ఇదంతా అధర్మం. ఈ అధర్మం మహాపాపం. ఎంత పాపం అంటే మంచినీళ్ళు లేకపోతే, మంచినీళ్ళు ఇవ్వకుండా నువ్వు ఉన్నావంటే నువ్వు నిలువునా చంపినట్లే. మనిషికి ఏ మూర్ఛ రోగం వచ్చి పడిపోయినాడు ఎండలో, వాడికి అన్ని మంచినీళ్ళు పోస్తే బతుకుతాడు.
మొన్న ఒకటి జరిగింది, వాడు మంచివాడే, చాలా మంచివాడు, కుటుంబ సమస్యలు, దాంతో తట్టుకోలేక తాగుడుకు అలవాటుపడ్డాడు. తాగి ఒక రోడ్డు మీద పడిపోయినాడు. బలిసి తాగి కాపురాలు చేసుకుంటున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు, కష్టాలు వచ్చి తాగేవాళ్ళు ఉన్నారు. వాడు అనాథగా పడి ఉన్నాడు. ఎండకి అన్ని మనుషులు పోయిలో చచ్చిపోయినాడు. ఈ రోజు వరకు ముప్పై ఏళ్ళ కుర్రాడు. ఏమిట్రా భగవంతుడా ఇట్లా జరిగింది అనుకుంటున్నాం. అట్లాగే ఎవరు ఎందువల్ల ఇబ్బంది పడుతున్నారు, ఎందువల్ల కొన్ని చెడు అలవాట్లు పడుతున్నారు, అది తెలుసుకొని చేయాలి. కీళ్ళ నొప్పి వచ్చిందండి, ఆ కీలు ఎక్కడ పట్టుకుందో అక్కడ పెట్టి వాత పెడతారు, ఆ కీలు పనిచేస్తుంది. అట్లాగే సమస్య ఏందో చూసుకొని జాగ్రత్తగా ఉంటే, ఈ సమస్య తెలియాలి అంటే నీ డేట్ ఆఫ్ బర్త్ ఉంటే, అది లేకపోతే హస్త సాముద్రిక ద్వారా అయినా సరే నీ జాతకం తెలుసుకో. ఇది నేను సృష్టించింది కాదు, ఇది శాస్త్రం. ఈ శాస్త్రాన్ని కాదంటానికి ఎవడూ పుట్టించింది కాదు, అనాది నుంచి ఉన్నటువంటి శాస్త్రం. హస్త సాముద్రిక చెయ్యిట పెడతారు, ఇందులో రేఖలు ఉన్నాయి, తొమ్మిది రకాల రేఖలు ఉన్నాయి. నీకు పెళ్ళి అవుతుందా కాదా ఒక రేఖ చెబుతుంది, నీకు ఎంతమంది పెళ్ళాలు ఉన్నారో ఒక రేఖ చెబుతుంది, నువ్వు ఏ ద్వారా డబ్బులు సంపాదిస్తున్నావో ఒక రేఖ చెబుతుంది, ఉద్యోగం ద్వారా సంపాదిస్తున్నావో, కూలి పని చేసి సంపాదిస్తున్నావో, పుట్టిందిలాగా అయితే సంపాదిస్తున్నావో అన్నీ హస్త సాముద్రిక ద్వారా చెబుతుంది. డేట్ ఆఫ్ బర్త్ ద్వారా అంది ఉన్నది రెండు రేఖలు ఉంటాయి. ఆ రెండు రేఖలు కలిస్తేనే మొగుడు పెళ్ళాం ఉంటారు. ఆ రేఖలు కాకపోతే పెళ్ళి కాదు, ఒకవేళ పెళ్ళైనా వాళ్ళు ఉండలేరు. ఇంత క్లియర్గా చేతిలో చూపిస్తుంది. అది శాస్త్రం. దీన్ని బట్టి శాస్త్రం చెప్పారా? చేతిలో ఉన్న రేఖలు బట్టే గొప్పవాళ్ళు చెప్పారు. అది వాళ్ళు కూడా చూస్తున్నాం, ఇది ఇదేం చెబుతున్నాం. ఒక రాజకీయ నాయకుడు అవుతాడు, మరి ఆయుష రేఖ నుంచి చూపుడు వేలదాకా సరాసరి రేఖ పోతుంది, వాడు పెద్ద నాయకుడు అవుతాడు. నాయకుడు కాకముంపే అవుతాడని చెబుతున్నాను, అయినాడు. ఇవన్నీ శాస్త్రాలే కానీ శాస్త్రాలు కాకుండా పోలే. శాస్త్రాలని నిందిస్తున్నారు, శాస్త్రాన్ని అవమానిస్తున్నారు, శాస్త్రం చెప్పేవాడిని దూషిస్తున్నారు. ఏమండి, ఈ శాస్త్రం అనేది లేకపోతే విమానం లేదు, శాస్త్రం లేకపోతే కారు లేదు. రెక్కలున్న పక్షిని చూసి విమానం తయారైంది. ఇన్ని రకాలు ఉంటే అన్నీ అవలంబించిన వాడు అన్ని రకాలుగా బాగుంటాడు, అన్నీ అగర్తించిన వాడు ఎందుకు పనికిరాకుండా పోతాడు. అంతా బాగుంటుంది. స్వస్తి.